Hi guys, welcome to iDream Media. Abdominal hernia, మరి హెర్నియా అంటే ఏంటి, అది ఎలా ఫామ్ అవుతుంది, దానివల్ల మన ఆరోగ్యంలో ఎంత తీవ్రత అనేది కూడా ఉంటుంది. సో వీటి గురించి కూడా మనం భయపడుతుంటాం. కానీ వీటన్నిటికీ సలహాలు సూచనలు ఇవ్వడానికి మన దగ్గర డాక్టర్ అశ్విని కుమార్ మైనేని గారు ఉన్నారు. ఆయన కన్సల్టెంట్ సర్జన్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. Hi sir, welcome to iDream Media.
Hello.
Yeah sir, abdominal hernia మనము సర్వసాధారణంగా ఇప్పుడు ఎక్కువగా వింటున్న మాట. అండ్ అసలు ఈ అబ్డామినల్ హెర్నియా అంటే ఏంటి అసలు?
బేసికల్గా మనకి ఫస్ట్ లేయర్స్ ఉంటాయి మన పొట్టలో. ఒకటి చర్మం, తర్వాత ఫ్యాట్ ఉంటుంది, తర్వాత మజిల్ ఉంటుంది అనమాట. మజిల్ కింద అన్ని అబ్డామినల్ ఆర్గన్స్ అనేది ఉంటాయి. సో ఈ మజిల్లో ఉండే డిఫెక్ట్ని మనం హెర్నియా అంటాం.
ఓకే.
సో ఆ డిఫెక్ట్లో నుంచి స్కిన్ కిందకి ఏ మనకి పొట్టలోని పేగులు కానీ అట్లా బయటకు వస్తుంటే కనుక దాన్ని హెర్నియాగా పరిగణిస్తాం అనమాట మనం. అది. సో ఇది రకాలు ఉంటాయి, కొన్ని పుట్టుకతోనే ఉంటాయి, కొన్ని ఏమో ఆపరేషన్ చేసిన తర్వాత డెవలప్ అవుతాయి అన్నమాట. వాటిని ఇన్సిషనల్ హెర్నియాస్ అంటాం. సో దా ఓ రకాన్ని బట్టి మన ట్రీట్మెంట్ అనేది మారుతూ ఉంటుంది.
సో మొత్తానికైతే ఈ టైప్సే కాకోకుండా కొన్ని హెర్నియాస్ ఏమవుతుందంటే ఆ బొడ్డు భాగంలో కూడా ఏర్పడి బయటికి రావడం అనేది కూడా ఉంటుంది. సో అలా అయినప్పుడు ఆ తీవ్రత అనేది కూడా వాళ్ళ మీద ఎంత పడుతుంది అంటారు?
ఇట్లాంటివి జనరల్గా మన పొట్టలో వీకెస్ట్ పార్ట్ అనేది అంబిలికస్ అంటే బొడ్డు.
బొడ్డు.
సో అది జనరల్గా చాలామందికే చూస్తుంటాము. That is congenital, అంటే పుట్టుకతోనే వస్తుంది. కొంతమంది ఫీమేల్స్లో అయితే ప్రెగ్నెన్సీ తర్వాత చూస్తుంటాం అనమాట మనం. సో అది ఎట్లా ఉంటుందంటే ఆల్రెడీ వీకెస్ట్ పార్ట్, సో ఆ స్కిన్ కూడా కొంచెం థిన్గా ఉంటుంది. అండ్ పెరిగిన కొద్దీ స్కిన్ అనేది థిన్ థిన్ అయిపోయి అల్సర్ లాగా కూడా ఫామ్ అవ్వచ్చు. సో అంత తీవ్రత వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ముందు ఫస్ట్ వచ్చేది ఏంటంటే నొప్పి, నొప్పి వస్తుంది.
ఓకే.
లేకపోతే కొంచెం పేగులు కనుక దాంట్లోకి వచ్చినాయి అంటే, మన పేగు అంటే ఏముంది, పైప్.
యా.
ఇప్పుడు మనము ఒక నీళ్లు వెళ్ళే పైపుని తొక్కి పెట్టామనుకోండి, ఇటు నుంచి అటు నీళ్ళు వెళ్ళవు.
యా.
సో అట్లాగా ముందు కొంచెం ఒకవేళ పైపు సన్నగా ఉంటే ఉబ్బే అవకాశం కూడా ఉంటుంది. సో అట్లాగే అట్లా అబ్స్ట్రక్షన్ అంటాం దాన్ని మనం బాగా. అట్లా అయ్యి మనిషికి వాంతులు అవటం కానీ, పొడ్డొబ్బరించడం కానీ ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కాంప్లికేషన్స్. అవి జరగకుండా ఉండాలి అంటే కనుక మనకు ముందుకు ముందే సర్జరీ అది చేయించుకుని కరెక్ట్ అడ్వైస్ తీసుకుని సర్జరీ చేయించుకుంటే మనకి అవన్నీ కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.
మరి హెర్నియా వచ్చినప్పుడు మన దగ్గర అంటే అది వచ్చింది అని చెప్పడానికి గల లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
బేసికల్గా స్వెల్లింగ్, స్వెల్లింగ్ ఉంటుంది బయటికి, పొట్టంతా కాదు, ఆ ప్లేస్లో ఏదైతే హెర్నియా ఉందో అక్కడ స్వెల్లింగ్ ఉంటుంది.
స్వెల్లింగ్ పొట్టంతా స్వెల్లింగ్ అవుతుందా?
ప్లస్ దగ్గినప్పుడల్లా అది బయటకు వస్తుంటుంది, లేకపోతే నుంచున్నప్పుడు బయటకు వస్తుంటుంది. కొంతమందికి ఏంటంటే ఎక్కువసేపు నడిచి బయటకు వచ్చిన తర్వాత పడుకోగానే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది అది. సో అట్లాంటివి ఉంటాయి అనమాట. దాంతోపాటు నొప్పి కూడా ఇంక్లూడెడ్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇట్లా నేను చెప్పినట్టు అబ్స్ట్రక్షన్ అయితే కనుక వాంతులు అవటము, పొట్ట ఉబ్బరించడం అట్లాంటివన్నీ జరుగుతాయి అన్నమాట.
యా
సో కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ హెర్నియాలోకి వచ్చిన కంటెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి బ్లడ్ సప్లై తగ్గిపోయి అవి గ్యాంగ్రీన్గా ఫామ్ అయ్యి ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ కాంప్లికేషన్స్, బట్ అందరికీ జరుగుతాయి అని కాదు, ముందు జాగ్రత్త తీసుకుంటే ఇవన్నీ అవాయిడ్ చేసుకోవచ్చు.
కాకపోతే కొంతమందికి ఆ హెర్నియా ఉందని కూడా తెలియకోకుండానే ఒక నొప్పితో బాధపడుతూ ఉంటారు. కానీ అది హెర్నియా అని తెలిసే లోపల కొన్ని కొన్ని అనార్థాలు అనేది కూడా జరిగిపోతూ ఉంటాయి. సో ఇలా కడుపు నొప్పి వచ్చినప్పుడే మనం ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలా? ఎలాంటి టెస్ట్ చేయించుకుంటే మనకు హెర్నియా ఉందని ఈజీగా డిటెక్ట్ చేయొచ్చు అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఎప్పుడు చూస్తాము అంటే జనరల్ లేడీస్లో చూస్తాం.
ఓకే.
వాళ్ళు మొహమాటానికో, సిగ్గుపడో, లేకపోతే వేరే వాళ్ళు చెప్పిన పట్టించుకోరనో దాసేసుకుంటూ ఉంటారు.
యా.
అలాంటి వాళ్ళలో ఇబ్బంది అవుతూ ఉంటుంది. టెస్టింగ్ మళ్ళీ సింపులేనండి, it's just an ultrasound abdomen.
Okay.
ఆ స్కానింగ్ చేసి చూసుకుంటే మనకు డిఫెక్ట్ తెలిసిపోద్ది. దానికంటే ముందు కూడా మనకి జస్ట్ చూస్తేనే కూడా తెలిసిపోతుంది. మన ఒక సర్జన్ అనేవాళ్ళు ఎగ్జామిన్ చేసి ఇట్లా నొప్పి వస్తుందని చెక్ చేసి చూస్తాం అనమాట. ఫస్ట్ మేము చేసేది అది. ఎగ్జామిన్ చేసి చూసినప్పుడు వెంటనే తెలిసిపోతుంది. కన్ఫర్మేషన్ కోసం ఈ చిన్నపాటి స్కాన్ చేసుకున్నా సరిపోతుంది. కాకపోతే ఏ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే హెర్నియా అనే దానికి రికర్ అంటే మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే.
సో వాటిల్లో అప్పుడు మనము సిటీ స్కాన్ అనేది చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఇంకేమైనా పేగు ఎట్లా ఉంది, లోపల ఆర్గాన్స్ ఎట్లా ఉన్నాయని చూసుకుని దాని ప్రకారం హెర్నియా సర్జరీ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు సిటీ స్కాన్ కానీ ఫస్ట్ సింపుల్ టెస్ట్ అల్ట్రాసౌండ్ అబ్డమెన్తో Detect చేసుకోవచ్చు మనం.
Ultrasound. ఓకే. అండ్ హెర్నియా విషయానికి వచ్చేటప్పటికి మనము ఏదైనా ఆరోగ్య విషయంగా కానీ లేకపోతే ఫుడ్ విషయంలో ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాలంటారా?
నేను చెప్పినట్టు కొన్ని కంజెనిటల్ అంటే పుట్టుకతోనే వచ్చే ఉంటాయి. వాటిని ప్రివెంట్ చేసుకోవాలి అంటే కనుక డెఫినెట్గా ఫుడ్ మళ్ళీ ఫైబర్. ఇప్పుడు ఏదైనా సరే పొట్ట మీద మనం ప్రెషర్ పెట్టామంటే, అంటే తుమ్మటం, దగ్గటం, మోషన్ వెళ్ళేటప్పుడు ముక్కటం, లేకపోతే యూరిన్ వెళ్ళేటప్పుడు ముక్కటం, అట్లాంటివన్నీ కూడా దీన్ని అగ్రవేట్ చేస్తాయి, అంటే బయటికి వచ్చేటట్టు చేస్తాయి.
వచ్చేటట్టు చేస్తారు.
సో అందుకని తిండి విషయం అంటే కనుక డెఫినెట్గా ఫైబర్ ఫుడ్ తీసుకుని మోషన్ అనేది ఫ్రీగా అయ్యేటట్టు చూసుకుంటే అది మనం ప్రివెంట్ చేసే అవకాశం ఉంది. తుమ్ములు దగ్గులు అంటారా, వాటికి కూడా మా వెంటనే మందులు తీసుకోవడం డెఫినెట్గా తీసుకుంటాం తుమ్ములు దగ్గులకి అయితే కనుక.
యా.
అండ్ యూరినరీ ప్రాబ్లమ్స్ అనేవి ఎల్డర్లీలో వస్తాయి కానీ చిన్న వాళ్ళలో చూడము. సో వాళ్ళు కూడా జనరల్గా జనరల్ మేల్స్లో ప్రాస్టేటిక్ ప్రాబ్లమ్స్ వచ్చి యూరినరీ ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళకు కూడా ప్రెషర్ పెరగటం వల్ల హెర్నియా పెరిగే అవకాశం ఉంది. సో దాన్ని కూడా ఇమీడియట్గా సార్ట్ అవుట్ చేసుకుంటే మనకి హెర్నియా వచ్చే టెండెన్సీని తగ్గించుకోవచ్చు.
అంటే నా లైఫ్లో నేను చూసిన ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మాకు తెలిసిన ఒక అంకుల్ ఏంటంటే ఆయనకు బొడ్డు భాగంలో ఇలా ఒక ఉబ్బిపోయి ఇలా బయటకు వచ్చిందనమాట. కానీ స్టిల్ ఆయన సర్జరీకి వెళ్ళడానికి భయపడుతున్నాడు. అది హెర్నియా అని చెప్పినా కానీ కానీ తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు it's leads to the heart attack అని చెప్పేసి ఆ వాల్స్ సంథింగ్ కొంచెం బ్లాకేజ్ టైప్లో ఆగిపోతుంది, ఆ రక్త ప్రసరణ మొత్తం ఆగిపోయే వీక్.
ఇది హార్ట్ వీక్ ఉంటే కనుక, సో ఇది ప్రాబ్లం అయితే కనుక హార్ట్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది.
ఓకే.
అంత తప్పించి డైరెక్ట్గా దీనివల్ల హార్ట్ అటాక్ అయితే రాదు.
ఓకే.
అండ్ డెఫినెట్గా నేను ఇందాకే చెప్పడం జరిగింది, బ్లడ్ వెసల్స్ అనేవి ఆ ప్రతి ఆర్గాన్కి ఇంపార్టెంట్, అంటే బ్లడ్ సప్లై ఉండాలి.
సప్లై.
సో మనకి ఆ హెర్నియా అనేది బయటకు వచ్చి లోపలికి వెళ్ళకుండా ఉన్నప్పుడు ఉబ్బిపోతుంది అనమాట. ఉబ్బిపోయినప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ వెసల్స్ కంప్రెస్ అయిపోతాయి. కంప్రెస్ అయిపోయినప్పుడు అట్లా అయ్యే అవకాశం డెఫినెట్గా ఉంటుంది హెర్నియా. అందుకే మనం భయపడుతూ ఉంటాం. అంటే ఎవరన్నా మాకు తెలుసు కాంప్లికేషన్స్ ఎట్లా వస్తాయని, పేషెంట్కి తెలియదు, because తనకు అదొక్కటే.
Right.
మాకైతే మెనీ పేషెంట్స్ చూస్తుంటాం కాబట్టి. సో అందుకని వాళ్ళకి అది అయ్యేంత వరకు అర్థం కాదు, అయినాక ఇబ్బంది పడతారు. అందుకని when they come to us we give them a advice and ఇది అవుతుంది ఇది అవుతుంది అని చెప్తే they can take an informed decision.
Okay.
అందుకని చెప్తాను తప్పించి భయపెట్టడానికి కాదనమాట.
ఓకే.
యా,
అండ్ సర్జరీ విషయంలో ఎంతవరకు ఇది తీసుకోవచ్చు అంటారు? ఏ అది కూడా చిన్నపాటి సర్జరీనేనా లేకపోతే కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుందంటారా?
చిన్నపాటిది కాంప్లికేటెడ్ది రెండు అంటే స్పెక్ట్రమ్ ఉంటాయి సర్జరీస్. ఇదంత మైనరు కాదు మేజరు కాదు.
ఓకే.
అంటే when it is simple, మనం మామూలుగా చేసుకునేటప్పుడు సింపుల్గా అయిపోతే కనుక మీడియం సర్జరీ అనుకోవచ్చు. దాన్ని మేజర్ అవుతుందా లేదా అనేది పేషెంట్ ఎప్పుడు ప్రజెంట్ అయ్యాడు, ఒకవేళ అబ్స్ట్రక్షన్లో ప్రజెంట్ అయ్యాడా అంటే, లేకపోతే ఇలాగ స్ట్రాంగులేషన్ అంటాం, ఆ బ్లడ్ సప్లై తగ్గిపోవడం, లేకపోతే ఇన్ఫెక్షన్, ఇవన్నీ అయితే కనుక అప్పుడు మేజర్ అయిపోతుంది అది.
ఓకే. ఓకే.
యా, సింపుల్ సర్జరీ అయితే కాదు కానీ మీడియం అనుకోవచ్చు.
Medium range.
Because ఎందుకు అంటే మెష్ అనేది పెట్టాల్సి ఉంటుంది మనం. ఆల్రెడీ అక్కడ వీక్ ఉంది కదా, సో ఆ వీక్నెస్ని కవర్ చేయడానికి మెష్ అనేది పెడతాం అనమాట.
ఓకే.
సో ఈ మెష్ పెట్టడం ఎందుకు అంటే ఆల్రెడీ నేను చెప్పినట్టు హెర్నియా సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ అవకాశాన్ని కం కంప్లీట్గా కాకపోయినా చాలా వరకు తగ్గించడానికి మెష్ అనేది ఉపయోగపడుతుంది.
Okay. So thank you, thank you so much sir.
yeah.
So abdominal hernia ఉందని చెప్పేసి మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక మీడియం రేంజ్ సర్జరీ చేయించుకున్నారంటే మాత్రం మనం వచ్చే ఫ్యూచర్లో వచ్చే కాంప్లికేషన్స్ కూడా తగ్గించుకోవచ్చు అని కూడా చాలా చక్కగా చెప్పారు మన డాక్టర్ అశ్విని కుమార్. సో ఇది వరల్డ్ ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రామ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This your Chanakya. See you.